కొత్త సంవత్సరం ప్రారంభం కావడంతో ప్రపంచంలోని ప్రముఖ కంపెనీలలో ఉద్యోగుల తొలగింపు ప్రక్రియ మొదలైంది. గూగుల్, సిటీ గ్రూప్లో ఉద్యోగుల తొలగింపుల ప్రకటన తర్వాత అమెజాన్ కూడా పెద్ద ఎత్తున ఉద్యోగులను తొలగించబోతుంది. అమెజాన్ తన ప్రైమ్ యూనిట్ నుండి 5% మంది ఉద్యోగులను తొలగించబోతున్నట్లు తెలిపింది. కంపెనీ ఈ యూనిట్ను 2022లో ప్రారంభించింది. వ్యాపారులకు సహాయం చేయడానికి, లాజిస్టిక్స్ నెట్వర్క్ను మెరుగుపరచడానికి ఈ ప్లాట్ఫామ్ను ప్రత్యేకంగా ప్రారంభించబడింది. ఈ లేఆఫ్స్ని ప్రకటించినప్పటి నుంచి ఎంతమంది ఉద్యోగులను తొలగిస్తారనేది అమెజాన్ స్పష్టం చేయలేదు. అమెజాన్ ఈ నిర్ణయం తర్వాత యూనిట్లో పనిచేస్తున్న 30 మందికి పైగా ఉద్యోగులు ఈ నిర్ణయంతో ప్రభావితమవుతారు. అయితే రిట్రెంచ్ అయిన ఉద్యోగులకు వేరే యూనిట్ లేదా మరేదైనా కంపెనీలో ఉద్యోగం పొందడానికి కంపెనీ సహాయం చేస్తుందని అమెజాన్ తెలిపింది. 2 ఏళ్ల క్రితం ప్రారంభమైన గ్లోబల్ లేఆఫ్స్ల ప్రక్రియ 2024 కూడా ఆగిపోయే సూచనలు కనిపించడం లేదు. అమెజాన్ ఇటీవలే తన లైవ్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ను నడుపుతున్న సంస్థ ట్వీచ్లో పెద్ద ఎత్తున తొలగింపులను ప్రకటించింది. కంపెనీ ట్వీచ్ నుండి 35% మంది ఉద్యోగులను తొలగించబోతుంది. అమెజాన్ కంటే ముందు గూగుల్ కూడా భారీ తొలగింపుల కోసం ప్రణాళికలను రూపొందించింది. కంపెనీ 2024 సంవత్సరంలో hardware, core engineering, Google Assistant టీంలలో పెద్ద ఎత్తున తొలగింపులను చేస్తుంది. దీంతో పాటు వాయిస్ యాక్టివేట్ చేయబడిన గూగుల్ అసిస్టెంట్ సాఫ్ట్వేర్ టీంలలోని ఉద్యోగులను వారి ఉద్యోగాల నుండి తొలగిస్తున్నారు.